హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మీకు ఒక సరికొత్త షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది Om Enterprises వారి యొక్క షాపింగ్ వీడియో అండి. వీళ్ళ దగ్గర ఏం దొరుకుతాయి, అసలు వీళ్ళు ఏ ఏ ప్రోడక్ట్స్ని మనకి అందిస్తూ ఉంటారు అనేది చూసేద్దామండి. ఉదయం లేచిన వెంటనే మనం ఇంట్లో అన్ని పనులు అయిపోగానే ఏం చేస్తామండి? పూజ చేసుకుంటాం, పూజ గదిని శుభ్రం చేసుకుంటాం. మరి పూజ గదిని శుభ్రం చేసుకున్న తర్వాత పూజకి కావలసిన సామాగ్రి అంతా సర్దుకుంటూ ఉంటాం కదండి. మరి ఆ పూజకు కావలసిన సామాగ్రి అంతా కూడా Om Enterprises వాళ్ళ దగ్గర మనకి హోల్సేల్లో దొరుకుతుందండి. చాలా తక్కువ రేట్లు అనమాట. ఒక రకంగా మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి Om Enterprises వాళ్ళు అందిస్తున్నారని చెప్పుకోవచ్చండి. చాలా బాగా వీళ్ళ దగ్గర దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా మనకి హోల్సేల్ రేట్లో దొరకడంతో మనం బల్క్గా తీసుకుంటే ఇంకా తక్కువగా చక్కగా వస్తాయన్నమాట. అంటే మనం ఇంటి దగ్గర రీటైల్లో కొనుక్కున్న దానికంటే ఒకేసారి, ఎందుకంటే నిత్యం మనం పూజ చేసుకుంటాం కదండి. వీళ్ళ దగ్గర వచ్చేసరికి చూసారా, ప్రతిదీ కూడా వీళ్ళ యొక్క ఓన్ ప్రొడక్ట్. అండ్ కొన్ని కొన్ని మాత్రం వీళ్ళు మనకి కావలసినవి తెప్పించిస్తూ ఉంటారు. సో వీళ్ళ దగ్గర దొరికే అన్నీ కూడా వీళ్ళ ఓన్ ప్రొడక్ట్స్ అవడంతో మనకి చాలా చక్కగా హోల్సేల్లో వచ్చేస్తాయండి. అండ్ ఏపీ Telangana లో ఎక్కువ శాతం వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంది. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా చక్కగా మనకి కావలసినటువంటి ప్రోడక్ట్ని పంపిస్తామంటున్నారండి. అయితే ఏంటంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం కస్టమరే బేర్ చేయాలి అంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి గార్లాండ్స్ దగ్గర నుంచి, అగరబత్తీస్ దగ్గర నుంచి, విక్స్ దగ్గర నుంచి, అంటే దూది ఒత్తులు ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి, కర్పూరం దగ్గర నుంచి, పసుపు, కుంకుమ, ఇలా ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర మనకి దొరుకుతుందండి. ప్రతి వస్తువు కూడా మనకి పూజ దగ్గర సంబంధించినవి మాత్రమే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. చూడండి, ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు చూస్తూ ఉంటే అర్థమవుతుంది కదా, మనకి రకరకాలైనటువంటి బ్రాండ్స్ ఉంటూ ఉంటాయి కదా, ఏ బ్రాండ్ అయినా వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. సో ఇవన్నీ కూడా పూజా సామాగ్రికి సంబంధించినవి. ఇలా ప్రతి ఒక్క ధూప్ స్టిక్స్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ధూప్ స్టిక్స్ అయితే వీళ్ళ ఓన్ ప్రోడక్ట్ అండి, చాలా చక్కగా వీళ్ళే తయారు చేస్తారు. ఇగోండి ఇక్కడ మనకి ఒత్తులు, దీపపు ఒత్తులు ఉంటాయి కదా అవి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి పూజకి సంబంధించిన సామాగ్రియే దొరుకుతుందండి. Om Enterprises వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా నేను మీకు ఇక్కడ ఇచ్చేసానండి, seven zero one three double two zero two four one. మీరు వాట్సాప్లోనైనా వాళ్ళతోటి కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కాల్లో చూసుకుని మీరు ప్రోడక్ట్ ఓకే ఏదైతే చేసుకుంటారో దాన్ని వాళ్ళు ప్యాక్ చేసి మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారండి. ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే బేర్ చేయాల్సిందల్లా మనం మన యొక్క ఛార్జెస్ని మాత్రం బేర్ చేసుకుంటే సరిపోతుందండి, కొరియర్ ఛార్జెస్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి చక్కగా కర్పూరం బిళ్ళలు అయితే మంచి సువాసన వస్తూ ఉంటాయి కదండి పూజ దగ్గర. సో ఆ కర్పూరం బిళ్ళలు, తర్వాత ధూప్ స్టిక్ కుందెలు ఉంటాయి కదా, మనకి కుందెలతోటి ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాం, అది కానీ ఇంకా రకరకాలైన ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్లోనే వీళ్ళ దగ్గర అంటే Om Enterprises వాళ్ళ దగ్గర దొరుకుతాయని చెప్పి చెప్తున్నారు. మీరు ప్రైజెస్ వింటే ఖచ్చితంగా అసలు ఇంత రీజనబుల్గా ఉన్నాయా అనిపిస్తుంది. తోరణాలు మనం ఖచ్చితంగా గుమ్మానికి కట్టుకుంటాం కదా, ఇవిగోండి ఇప్పుడైతే మనకి చాలా వరకు ప్లాస్టిక్లోనే తోరణాలు వచ్చేస్తున్నాయి. సో అవి కూడా మనకి ఇక్కడ లభ్యమవుతాయి అన్నమాట. అండ్ అలాగే వినాయకుడికి సంబంధించినటువంటి బొమ్మలు, స్టిక్కర్స్ ఉంటాయి కదా అవి. ఆ తర్వాత మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఇవి గంగాజల్ కానివ్వండి, ఆ తర్వాత మనకి ధూప్ దీపం వెలిగించుకోవడానికి నువ్వుల నూనె కానివ్వండి, ఇలా ప్రతిదీ వీళ్ళ దగ్గర ఇది అది అని లేదండి. పూజకు సంబంధించి అయ్యో ఇది మర్చిపోయామే అనుకోవాల్సిన అవసరం లేకుండా వీళ్ళ దగ్గరికి వన్స్ మనం స్టెప్ ఇన్ అయ్యామంటే చక్కగా వాళ్ళ దగ్గర ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా చక్కగా చిన్న బాటిల్స్ దగ్గర నుంచి పెద్ద బాటిల్స్ వరకు మనకు లభ్యమవుతాయి అన్నమాట. చిన్న ప్యాకింగ్ నుంచి పెద్ద ప్యాకింగ్ వరకు దొరుకుతుంది మనకి. సో మన స్తోమత కొద్దీ మనం కొనుక్కొని వచ్చేయచ్చండి. ఇంకా మీరు ఆన్లైన్లో కంటే కూడా డైరెక్ట్గా వెళ్ళారంటే మాత్రం చాలా మంచి రీజన్ ప్రై రీజనబుల్ ప్రైజెస్లో హోల్సేల్లో మనం తీసుకొచ్చుకోవచ్చు అనమాట. బల్క్లో తెచ్చుకుంటే మనకి మార్జిన్ కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. సో మీరు ఒక్కసారి వీలైతే కనుక ఈ Om Enterprises వాళ్ళని సంప్రదించండి. తద్వారా ఏంటంటే మీకు హ్యాపీగా వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ని మనం ఇంటికి కావాలంటే ఇంటికి తెప్పించుకోవచ్చు, లేదంటే మనమే మనతో పాటు తీసుకొచ్చుకోవచ్చు. ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళకి ఏంటంటే పూజ విషయంలో చాలా పర్టికులారిటీ ఉంటుందండి. కొంతమంది మేము ఓన్గా తయారు చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు, కానీ అలా మన ఇంట్లోనే మనం తయారు చేసుకున్నామా అన్నట్టుగా ఉండేటట్టుగా వీళ్ళ యొక్క తయారీ ఉంటుందండి. సో వీళ్ళకి ఏంటంటే Hyderabad లో వీళ్ళ మెయిన్ ఆఫీస్ ఉందండి, Sai Nagar Colony, Saroor Nagar, Hyderabad లో వీళ్ళది ఉందండి. వీళ్ళకి ఈమెయిల్ కూడా ఉంది, Om enterprises H Y D five two one two at the rate Gmail dot com అండి. అండ్ వీళ్ళ వాట్సాప్ నెంబర్ అండ్ కాల్ చేయడానికి నెంబర్ చెప్తాను కదండి, seven zero one three double two zero two four one. ఈ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఈజీగా ప్రతి ప్రోడక్ట్ గురించి చెప్పేస్తారు. అండ్ వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో మీరు తెలుసుకుని మీకు కావాల్సిన ప్రోడక్ట్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళ దగ్గర పూర్తిగా పూజా ఐటమ్స్ హోల్సేల్లో అవైలబుల్లో ఉంటాయన్నమాట అండి. సో అయితే ఇంకొకటి ఏంటంటే మీరు వీళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు క్లియర్గా మీకు కావాల్సిన ప్రతి దాని గురించి మీరు వివరించి చెప్తే వాళ్ళు అవన్నీ ప్యాక్ చేసి పంపిస్తారు, లేదనుకుంటే మీరే వెళ్ళి తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసేటటువంటివి అంటే ఏవైతే వీళ్ళు సేల్ చేస్తున్నారో అవన్నీ కూడా వీళ్ళ ఓన్ ప్రొడక్ట్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పూజకి కావాల్సిన సామాగ్రి అండ్ బొమ్మల కొలువుకి కావాల్సిన సామాగ్రి కూడా మనకి దొరుకుతుందండి. ఇలా ప్రతి ఒక్క ప్రోడక్ట్ని కూడా మనం ఇక్కడ తీసుకోగలుగుతాం అనమాట. తామర గింజల దగ్గర నుంచి ఇలా చూడండి ప్రతిదీ కూడా దొరుకుతుంది. అండ్ ఇంకా మనకి విక్స్ ఉంటాయి కదండి, దూది ఒత్తులు అవైతే వీళ్ళు ఓన్గా తయారు చేస్తారండి, చాలా బాగుంటాయట. సో అవి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయట. అండ్ అలాగే మనం దేవుడి మందిరానికి వేసుకునే దండలు కానీ, ఆ తర్వాత ఇదిగోండి ఫ్లవర్ డెకరేషన్స్కి సంబంధించినవి కానీ, ఇలా ప్రతిదీ ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా ధూప్ స్టిక్స్కి సంబంధించినటువంటి అచ్చులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి చాలా ఈజీగా దొరుకుతుంది అనమాట వీళ్ళ దగ్గర. అంటే పూజ సామాగ్రి కావాలి అని చెప్పి మనం ఎక్కడికన్నా వెళితే అక్కడ ఏ టు జెడ్ ప్రతిదీ దొరికేసింది అనుకోండి, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదుగా, ఒక్క చోటకే వెళతాం, కావాల్సినవన్నీ తీసేసుకుంటాం. ఇవన్నీ చక్కగా చేపలు, పూజ చేపలు చూస్తున్నారు కదండి. సో ఇవన్నీ తీసేసుకుంటాము, మనం చక్కగా ఇంటికి వచ్చేయచ్చు. ఇది మనకి ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుందండి, మనకు తెలుసు కదా. సో ఇలా ప్రతిదీ అండి మన ఇంటికి కావలసినటువంటి పూజకి సంబంధించి కానీ దిష్టికి సంబంధించిన వాటికి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో పూజ చేసుకునేటప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలంటే చక్కటి అరోమా అనేది వస్తూ ఉండాలి. వీళ్ళ దగ్గర దొరికేటటువంటి అగరబత్తీస్లో కానివ్వండి, ధూప్ స్టిక్స్లో కానివ్వండి, వీళ్ళ దగ్గర మంచి అరోమాతో ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. సో ఆ అరోమా ఏదైతే వస్తుందో దానివల్ల మనసు ప్రశాంతంగా పూజ మీద లగ్నం చేసుకోవడానికి వీలవుతుందనమాట. సో అలా మీకు ఇక్కడ దొరికేవన్నీ కూడా మంచి ప్రోడక్ట్సే దొరుకుతాయి అని వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారండి. సో ఈ ప్రోడక్ట్స్ని మీరు యూజ్ చేసి మీ యొక్క ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని పెట్టుకుంటారని అనుకుంటున్నాము. అండ్ అలాగే చెప్పుకున్నాం కదా, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలన్నా కూడా వీళ్ళు మీకు కొరియర్ చేస్తారు. అండ్ కొరియర్ ఛార్జెస్ మాత్రం మనమే పెట్టుకోవాలి. వాట్సాప్ కాల్లో కాల్ చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ చెప్పినా పర్లేదు, ఇన్ కేసు లేదు మేము వెళ్తాము అనుకున్న వాళ్ళు మీరు Hyderabad వెళ్ళి చక్కగా వీళ్ళతోటి కాంటాక్ట్ అవ్వచ్చు. వెళ్ళి చూసుకుని కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ప్యాక్ చేయించుకుని మీరు వెళ్ళిపోతే వాళ్ళే మీకు మీతో పాటు పంపించేస్తారనమాట. సో ఇదండి Om Enterprises పూజా సామాగ్రి అమ్మే వాళ్ళ యొక్క హోల్సేల్ షాప్ Address కూడా చెప్పాను మీకు, Mail Id కూడా చెప్పాను అండ్ ఫోన్ నెంబర్ చెప్పాను. సో కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివీరడానికి మంచి పూజ చేసుకోవడానికి Om Enterprises పూజా సామాగ్రిని వాడండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.